Hi, welcome to Telugu update channel. ప్రస్తుతం అయితే ప్రపంచవ్యాప్తంగా gold ఏ విధంగా పరిగెడుతుంది, అదేవిధంగా మీ దగ్గర ఉన్నటువంటి gold ఎంత ఉండాలి, మొత్తం నేను ఈ వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ప్రస్తుతం అయితే ఎవరి దగ్గరైనా సరే gold ఉంటే దాదాపు ఇటు పెళ్ళైన మహిళల దగ్గర ఐదు వందల గ్రాముల దాకా ఉండొచ్చు, అదేవిధంగా పెళ్లి కాని మహిళల దగ్గర రెండు వందల యాభై గ్రాముల దాకా ఉండొచ్చు, అదేవిధంగా పురుషుల దగ్గర వచ్చేసి వంద గ్రాముల దాకా ఉండొచ్చు. సో ఇదంతా ఏ నిబంధన ప్రకారం, ఆదాయ పన్ను నిబంధన ప్రకారం కూడా ఈ ఇంత బంగారం అయితే ఉంచుకోవాలని చెప్తున్నారు. ఒకవేళ దీనికన్నా ఎక్కువ ఉంటే ఆ జరిమానా వేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇందాక చెప్పినటువంటి ఐదు వందల గ్రాములు కానీ, రెండు వందల యాభై గ్రాములు కానీ, వంద గ్రాములు మీ దగ్గర ఉన్నట్లయితే దానికి కావాల్సిన జిఎస్టీకి సంబంధించిన పత్రాలు కానీ, అదేవిధంగా దానికి కావాల్సిన డాక్యుమెంట్లు కానీ మీ దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే ఒకవేళ ఆదాయ పన్ను శాఖ జరి తనిఖీలు చేసినప్పుడు మీ దగ్గర ఈ డాక్యుమెంట్లు ఉంటే ఏ ఇబ్బందులు ఉండదు. ఒకవేళ ఈ డాక్యుమెంట్లు లేకపోతే మీపై జరిమానా విధించే అవకాశం ఉంటుంది. అంటే ఎంత విధిస్తారంటే మీ దగ్గర ఉన్న గోల్డ్లో దాదాపు ఎగ్జాంపుల్ ఒక లక్ష రూపాయల gold ఉందనుకోండి, దాంట్లో అరవై పర్సెంట్ అంటే అరవై వేల దాకా జరిమానా విధించే అవకాశం అయితే ఆదాయ పన్ను శాఖ వాళ్ళు కూడా చెప్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా నిపుణులు కూడా ఈ విధంగా చెప్తున్నారు. సో మీ దగ్గర gold ఇంట్లో ఉన్నట్టయితే దాదాపు ఇంతవరకు ఉండొచ్చు. అదేవిధంగా దానికి కావాల్సిన డాక్యుమెంట్లు, సర్టిఫికేట్ కూడా మీ దగ్గర పెట్టుకోవాలని చెప్తున్నారు అనమాట. సో ఇక gold ఎందుకు పెరుగుతుందని చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఇటు రష్యా, ఉక్రెయిన్ కూడా ఎప్పుడైతే యుద్ధం స్టార్ట్ అయిందో అప్పటి నుంచే gold ధర భారీగా పెరుగుతుంది. దాదాపుగా మనం రెండు వేల ఇరవైలో చూసుకుంటే gold దాదాపు నలభై యాభై వేలు ఉండేదన్నమాట. ప్రస్తుతం వచ్చేసి దాదాపు ఐదు సంవత్సరాలలో లక్షా ముప్పై వేలకు చేరింది. అంటే ఎగ్జాంపుల్ మీరు రెండు వేల ఇరవై నాలుగులో చూసుకున్న gold ధర వచ్చేసి డెబ్బై ఎనభై ఐదు వేల మధ్యలో ఉండేది. ప్రస్తుతం వచ్చేసి లక్ష ముప్పై దాకా ఉందన్నమాట. సో నేను ఈ మధ్యలో కూడా ఒక వీడియో చేశా, gold ఏ విధంగా పెరుగుతుంది, అదేవిధంగా సిల్వర్ ఏ విధంగా పెరుగుతుందని చెప్పే కదా. సో నిన్న రాత్రి కూడా మీరు చూసి ఉంటారు, అంతర్జాతీయ మార్కెట్ల ప్రభావం వల్ల కూడా దాదాపు సిల్వర్లో పదివేలు తగ్గింది, గోల్డ్లో ఐదు వేల రూపాయలు తగ్గిందనమాట. అంటే ఇది ఎప్పుడు కూడా తగ్గుతుందని చెప్పలేం, ఎప్పుడు కూడా పెరుగుతూ పోతుందని చెప్పలేం. ఎందుకంటే అంతర్జాతీయ పరిణామాల వల్ల, అటు ట్రంప్ తీసుకున్న నిర్ణయాల వల్ల, అదేవిధంగా ఇటు డాలర్ మార్కం వల్ల కూడా ఈ ధరలు హెచ్చు తగ్గులు ఉంటాయని చెప్పొచ్చు. అయితే సిల్వర్లో మాత్రం హెచ్చు తగ్గులు చాలా ఉంటాయని నిన్న చెప్పా కదా, నేను ఒక వీడియోలో చేశాను కదా. సో దాని ప్రకారం కూడా ఎందుకంటే సిల్వర్లో వచ్చేసి ఇటు భారీ ఒత్తిడి ఉంటుంది, పెరగడానికి ఎంత రీజన్ ఉంటుందో అదేవిధంగా తగ్గడానికి కూడా అంత రీజన్ ఉందని చెప్పొచ్చు అనమాట. ఈ విధంగా అయితే గోల్డ్లో భారీ మార్పులు జరిగి అదేవిధంగా ఒకే ఒక్క రోజు కూడా దాదాపు ఐదు వేల రూపాయలు తగ్గడం జరిగింది. సో ఇది మళ్ళీ ఇక్కడే కన్సల్టేషన్ వల్ల ఉంటుందంటే నిపుణులు అయితే ఏం చెప్తున్నారంటే దాదాపు లక్ష ఇరవై లక్ష ముప్పై మధ్యలోనే రెండేళ్ళైనా ఉండొచ్చు అనేటట్టు కూడా వీళ్ళు చెప్తున్నారు. లేకపోతే ఇది ఇంకా అమాంతం కూడా పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే అటు అమెరికాలో ట్రంప్ తీసుకున్న నిర్ణయాల వల్ల కానీ, అదేవిధంగా ఇటు రష్యా అదేవిధంగా ఉక్రెయిన్ యుద్ధం ఒకవేళ ఆపకపోతే ఇంకా భారీగా పెరిగేటట్టు ఉందని అయితే చెప్తున్నారు. భారీగా అంటే లక్ష యాభై దాకా పోయేటట్టు ఉందని అయితే నిపుణులు చెప్తున్నారు అనమాట. సో దాని తర్వాత కన్సల్టేషన్ల మోడ్లో ఉండి ఒక ఐదు నుంచి పదివేలు తగ్గి మళ్ళీ కరెక్షన్ అయ్యే అవకాశం ఉంది. సో అప్పటిదాకైతే కూడా ఎవరి దగ్గరైనా సరే వాళ్ళకి అవసరం ఉంటే, ఏదైనా శుభకార్యాలు ఉంటే, ఏదైనా కార్యాలయాలు ఉంటే gold తీసుకోండి తప్ప అనవసరంగా అప్పులు చేసి మాత్రం ఇన్వెస్ట్మెంట్ చేయొద్దండి. ఎప్పుడో రోజు మళ్ళీ బా మీరు బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు గతంలో చూసుకున్న పంతొమ్మిది వందల డెబ్బైలో చూసుకున్నా, పంతొమ్మిది వందల ఎనభైలో చూసుకున్నా, రెండు వేల సంవత్సరంలో చూసుకున్నా గోల్డ్కు ఇటు ఎందుకు పెరుగుతుందని చూసుకుంటే ఎప్పుడైనా ఆర్థిక సంక్షోభం ఏర్పడిన ఏర్పడినప్పుడు, అదేవిధంగా ఇటు కేంద్ర ప్రభుత్వాలు కూడా బ్యాంకులో బంగారం నిల్వ చేయడం వల్ల కూడా ఇటు gold పెరుగుతుందని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఆర్థిక సంక్షోభం ఉండడం వల్ల కానీ, ఈ విధంగా ఇటు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయాల వల్ల కానీ, అదేవిధంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల కానీ ఈ విధంగా gold సిల్వర్ పెరుగుతున్నాయని చెప్తున్నారు. అయితే భవిష్యత్తులో ఇవి ఎప్పుడైనా తగ్గే అవకాశం ఉందంటే వాస్తవం చెప్పాలంటే ఎంత పెరిగిందో అంత తగ్గే అవకాశం ఉందని అయితే నిపుణులు చెప్తున్నారు. అంత తగ్గదు. ఒకవేళ ఇప్పుడు లక్ష ముప్పై వేల gold ఉందనుకోండి, ఒక పదివేలు కానీ ఇరవై ఐదు వేలు కానీ కరెక్షన్ ఉంటుంది తప్ప ఏ మాత్రం కూడా భారీగా తగ్గే అవకాశం ఉండదని అయితే చెప్తున్నారు. అదేవిధంగా సిల్వర్ విషయానికి వస్తే కూడా సిల్వర్లో మాత్రం చాలా హెచ్చు తగ్గులు ఉంటాయి. దాని విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా మంది కూడా వాస్తవానికి చెప్పాలంటే gold అయినా సరే సిల్వర్ అయినా సరే ఏ వస్తువైనా సరే అది కామ్గా ఉన్నప్పుడు ఎవరు తీసుకోరు, పెరిగేటప్పుడే తీసుకుంటారు. దానివల్ల ఏమైతుందంటే అందరి నోట కూడా gold పెరుగుతుంది సిల్వర్ పెరుగుతుందని చెప్పి కూడా అమాంతంగా పెరుగుతుంది. ఎగ్జాంపుల్ రియల్ ఎస్టేట్ రంగం చూసుకోండి, దాదాపు పది సంవత్సరాలు పరిగెత్తింది. దాని తర్వాత కన్సల్టేషన్ మోడ్లో ఉంటుంది. అంటే ఏ రంగమైనా సరే ఎప్పుడు పెరుగుతూ పోదు తగ్గుతూ పోదు అనమాట. సో ఆ విధంగానే ఇటు gold అయినా సరే సిల్వర్ అయినా సరే ఎప్పుడు పెరుగుతూ పోదు తగ్గుతూ పోదు. మీకు కావాల్సింది ఎంత ఏంటంటే ఒకవేళ మీరు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఇన్వెస్ట్ చేస్తే ఇటు మంత్లీ కానీ అదేవిధంగా ఇయర్లీ కానీ అంతో ఇంతో ఇన్వెస్ట్ చేసుకుంటూ పోండి తప్ప, లేకపోతే పర్సనల్ లోన్ పెట్టో లేకపోతే అప్పులు చేసో లేకపోతే ఇల్లు తలక తనఖా పెట్టో కానీ మీరు ఆ అప్పులు చేసి మాత్రం ఈ వీటిపై ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇన్వెస్ట్మెంట్ చేస్తే భారీగా నష్టపోయే అవకాశం ఉందని అయితే నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే నిన్ననే చూశారు కదా, దాదాపు సిల్వర్లో పదివేలు తగ్గింది, అదేవిధంగా గోల్డ్లో ఐదు వేల రూపాయలు తగ్గిందని చెప్పొచ్చు. ఈ విధంగా ఎందుకంటే ఒకసారి ఒత్తిడి పెరిగింది అనుకోండి తగ్గే అవకాశం ఉంటుంది. అంటే మొత్తానికి అట్లా తగ్గదు, కాకపోతే ఐదు పదివేలు తగ్గి తర్వాత పెరిగే ఛాన్స్ ఉంటుంది. కానీ ఎప్పుడు పెరుగుతుందో చెప్పలేము. ఎందుకంటే వాస్తవానికి ఇప్పుడు మీరు చూసుకోండి, హిస్టా హిస్టారికల్ డేటా ప్రకారం కూడా గోల్డ్లో ఈ మాత్రం భారీగా ఎప్పుడు పెరగలేదు. దాదాపు పంతొమ్మిది వందల ముప్పై నుంచి చూసుకుని అంటే దాదాపు తొంభై సంవత్సరాల నుంచి చూసుకున్న గోల్డ్లో దాదాపు ఆరు నెలలు ఇంత భారీ పెరుగుదల అయితే ఎప్పుడు కనపడలేదైతే నిపుణులు చెప్తున్నారు. సో ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని ఇట్లా గోల్డ్లో పెట్టుబడి పెట్టాలన్నా అదేవిధంగా ఇటు సిల్వర్లో పెట్టుబడి పెట్టాలన్నా ఆ రాబోయే రోజుల్లో భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని పెట్టుబడి పెట్టండి తప్ప ఇది ఏదో పెరుగుతుందని చెప్పి లేకపోతే ఏదో మనం రేపటికి రేపటి కోటీశ్వర అయిపోవాలని చెప్పి కూడా ఇటు పెట్టుబడి పెడితే మీరు చాలా ప్రమాదంలో కూరిపోయే అవకాశం అనేది నిపుణులు చెప్తున్నారు. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటు gold పైన కానీ సిల్వర్ పైన కానీ ఇంకా ఏమైనా అప్డేట్ ఉంటే మన ఛానల్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. ఇందాక చెప్పినట్టు మీ దగ్గర ఒకవేళ gold ఉంటే ఇంట్లో పెళ్ళైన మహిళల దగ్గర ఐదు వందల గ్రాములు, పెళ్లి కాని మహిళల దగ్గర రెండు వందల యాభై గ్రాములు, పురుషుల దగ్గర వచ్చేసి దాదాపు వంద గ్రాముల దాకా అయితే ఉండొచ్చు. కావ అదేవిధంగా దానికి కావాల్సిన సర్టిఫికెట్లు కానీ అదేవిధంగా దానికి కావాల్సిన జిఎస్టీకి సంబంధించిన బిల్లులు కానీ మీ దగ్గర ఉంచుకోవాలి. లేకపోతే ఆదాయ పన్ను శాఖ ఒకవేళ తనిఖీలు చేసినప్పుడు మాత్రం మీ దగ్గర ఉన్న గోల్డ్లో దాదాపు అరవై శాతం తన జరిమానా అయితే విధిస్తున్నారైతే నిపుణులు చెప్తున్నారు అనమాట. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి ఏ అప్డేట్ ఉన్నా మన ఛానల్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu.